ఏజెన్సీ అందరూ కూడా నా నమస్కారం. ఇంత పెద్ద జాతీయ కాంగ్రెస్ పార్టీ నన్ను గూడూరు నుంచి ఎమ్మెల్యే అసెంబ్లీ అసెంబ్లీకి సెలెక్ట్ చేసి పోటీకి నిలబెట్టినందుకు కాంగ్రెస్ పార్టీకి నా ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ అంటే పెద్ద పెద్ద నాయకులు, జాతీయోద్యమ నాయకులు పాల్గొన్న పాలు పంచుకున్న పార్టీ ఇది. ఇది చిన్న చిన్న పార్టీ కాదు. ఈ పార్టీలో నేను ఈరోజు ఎంటర్ అయ్యి ఒక ఉన్నతమైన ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ అయిన గూడూరు జంక్షన్, ఇది ఇది నేషనల్ లెవెల్లోనే రికగ్నిషన్ ఉన్న ఒక ప్లేస్కి అసెంబ్లీకి పోటీ చేయడమే అనేది గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. దీనికి నా పార్టీ హైకమాండ్కు నేను పూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సెకండ్ పాయింట్, ఈ గూడూరు ప్రజలతో నేను మమేకమయ్యి దగ్గర నలభై ఐదు సంవత్సరాల నుంచి నేను గూడూరులోనే ఉంటున్నాను. స్టూడెంట్గా కానీ, చదువుకున్నప్పుడు కానీ, ఉద్యోగం చేసినప్పుడు కానీ, నేను ఈ గూడూరు రోడ్లోనే చిన్నప్పుడు తిరిగిన రోజులు, ఆడుకున్న రోజులు నాకు బాగా గుర్తున్నాయి. పక్కన ఉన్న పార్కులోనే నేను ఆడుకునేవాడిని చిన్నప్పుడు. అలాంటి నియోజకవర్గానికి ఈరోజు అంత పెద్ద నేషనల్ పార్టీ అయిన కాంగ్రెస్ తరఫున పోటీ పడడం నాకు గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నాను. దీనికి నాకు పార్టీకి నేను ఏం చేసినా రుణం తీర్చుకోలేనేమో అని నా మనసుకు అనిపిస్తాను. కానీ ప్రజల యొక్క సహాయ సహకారాలతో, మిత్రులు, నా బంధువర్గాలు అందరి యొక్క సహాయ సహకారాలతో రాబోయే రోజుల్లో ప్రతి గ్రామాన్ని విజిట్ చేసి ప్రతి ప్రజలను కలుసుకొని సాధక బాధ తెలుసుకొని వాళ్ళ యొక్క మంచి కోసము, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసము పాటుపడాలని నిర్ణయించుకొని నేను ఈరోజు నేను నామినేట్ చేసి నామినేషన్ సమర్పించుకున్నాను. దేవుని దయ వల్ల నామినేషన్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా జరిగిపోయినాయి. ఆర్డీఓ గారికి నా కృతజ్ఞతలు. తర్వాత ముఖ్యంగా గూడూరులో సమస్యలు అనేవి నేను పుట్టుక నుంచి చూడలేదు, కానీ ఈ మధ్య మరీ ఎక్కువ అయిపోయినాయి. ముఖ్యంగా నీటి సమస్య. ఏంది, ప్రజలు కూడా నీరు ఇవ్వకుండా బాటలు కొనుక్కొని వచ్చే స్థితికి వచ్చేసామంటే ఇంక రేపు గాలి కూడా కొనుక్కోలేము ఈ గూడూరులో. ఇంత దీనాతి దీన స్థితిలో ఉంది. నేను ఈ మధ్య విజయవాడలోను కర్నూలులో పనిచేశాను. ఇంత ఘోరమైన స్థితి గూడూరులో ఉంది నేను కళ్ళ కూడా అనుకోలేదు. నీళ్ళు అసలు లేవు, తాగే నీళ్ళు లేవు, వాడుకునే నీళ్ళు లేవు. ఎప్పుడు చూసినా పైపులు డ్యామేజ్ అంటారు. ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇక్కడ ఉండి పురపాలక బ్రహ్మాండమైన చైర్మన్స్ ఉన్నారు.
ఇచ్చారు, ఫోన్ చేశాను మిస్టర్.
పురపాల ఏం చేస్తున్నారో నాకు అర్థం కావడం.
ఇప్పుడు వచ్చేయాలా?
ప్రజలు ఎండాకాలము అల్లడిపోతున్నారు నీళ్ళు లేక.
వచ్చేయాలి, ఫోన్ చేశాను ఇప్పుడు రమ్మని.
నేను ఇంత నీళ్ళు తాగాలంటే నీళ్ళు ఎక్కడ రాలేదు, బాటలు కొనుక్కోవాలా.
ఇంత నీటి అధ్వానమే నాకు ఈ రోజే తెలిసింది. ఇంత నీటి అధ్వానమైన పరిస్థితిలో మా ఒక అబ్బాయి క్లినిక్లో నీళ్ళు లేవు, ఏమంటే నీళ్ళు రావడం అసలు ఈ కారణం ఏమిటి అనేది ఎవరికైనా తెలుసా? ఈ అధికారులు కానీ, ఈ యొక్క రాజకీయ నాయకులు కానీ ఇన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నారో అర్థమే కావడం లేదు. నా నేను గూడూరులో గెలిస్తే ఫస్ట్ సమస్య ప్రతి ప్రజలకు, ప్రతి ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి ఇంటికి కూడా నీరు ఇవ్వకపోతే నేను మూడు నెలల్లో నా నాకు ఎమ్మెల్యే పదవికి రాజీ రాజీనామా చేస్తాను. ఈ మూడు నెలల్లో ఈ గూడూరు సమస్య, నీటి సమస్య నేను తీర్చలేకపోతే, ఇది ప్రజలకి ఈ రోజు నేను నేర్చుకున్న, చూసిన సమస్య ఇది. మిగిలిన సమస్యలు చాలా సంవత్సరాలు నేను చూస్తున్నాను. మన రైల్వే బ్రిడ్జ్ దగ్గర అది సగం కట్టారు, అది ఎందుకు ఆగిపోయిందో ఆ దేవుడికి పరమాత్మకి తెలియాలా. అది ఎందుకు అది అలానే ఉంటే టూ టౌన్ వన్ టౌన్ కలిసి హ్యాపీగా రైల్వే బ్రిడ్జ్ దాటుకొని అటు తిరుక్కొని అటు తిరుక్కొని వస్తున్నారు జనం. ఇంతమంది ఎమ్మెల్యేలు తిరుగుతారు, ఇంతమంది ఎంపీలు తిరుగుతారు, ఒక యాభై అరవై వెహికల్స్ వస్తాయి, దారి కనబడడం లే వాళ్ళకి. ఏమైంది? ఎమ్మెల్యేలు ఎంపీలు ఉండేది ప్రజల గురించి, ప్రజల సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి ఆలోచించుకోవాలా. అంతేగాని ఖర్చులు పెట్టుకొని వాళ్ళు జల్సాలు చేసుకొని కూర్చుందనే కాదు. ఎమ్మెల్యే అనేవాడు ప్రజల యొక్క క్షేమము, వాళ్ళ గ్రామ అభివృద్ధి గురించి ఆలోచించుకునే నాయకుడు నిజమైన నాయకుడు. అదే రాజకీయం అంటే ప్రజల చేత, ప్రజల కోసం, ప్రజలచే ఎన్నుకున్న వాడేవాడే నాయకుడు. ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉన్నాయో పత్రికా బుక్క మనం చెప్పకూడదు, కానీ చూస్తుంటే చాలా బాధేస్తుంది. ప్రజల గురించి ఆలోచించేవాడే నాయకుడు. ఆ యొక్క ఆ బ్రిడ్జిని కంప్లీట్ చేయడం సెకండ్ నాకు. అది ఎందుకు ఆగింది కూడా నాకు ఇప్పటివరకు తెలియదు. మొన్నే నేను అక్కడి నుంచి పోయా, ఇక్కడ ట్రాఫిక్ అవుతుంటే తిరిగి తిరిగి వచ్చా. అక్కడ నుంచి చూస్తే అక్కడ బ్రిడ్జి రిపేర్లో ఉంది, ఇన్కంప్లీట్ ఉంది. మూడోది, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఆడ హరిజనవాడి నుంచి అండర్ ఇది ఉంది రోడ్డు, అది ఎదురుగా ఏం బండి వస్తుందో తెలియదు. నేనే ఒకసారి కొట్టపోయా ఎదురుగా ఉండే లారీని. దానికి కొంచెం వైడెన్ చేసుకోవడానికి ఏమైపోద్ది? ఇంతమంది ఎమ్మెల్యేలు ఆ సందుకుంటూనే వస్తుంటారు, ఆ సందుకుంటూనే అందరూ అధికారులు వస్తుంటారు, అంత మాత్రం తెలీదా? వర్షాకాలం ఎలా ఉంటుంది అక్కడ, మోకాలు నీవుతున్న నీళ్లు పోలేవు, బండులు సైలెన్సర్ మునిగిపోద్ది అక్కడ. నేను అక్కడే అర్జున వాళ్ళు ఎనిమిది సంవత్సరాలు బతికా నేను, అర్జున మాయా బజార్లో ఎనిమిది సంవత్సరాలు అక్కడే ఉన్నా నేను. కోర్టుకు పోవాలన్నా కష్టం, నరసరావుపేటకు పోవాలన్నా కష్టం, ఎవరింటికన్నా అర్జెంటుగా పోవాలన్నా కూడా కష్టం. ఇటు పోయి రైల్వే బ్రిడ్జ్ ఎక్కి దాటుకొని పోవాలా నడిచి, బండి ఆటి పెట్టేసి. ఈ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ ముఖ్యమైన సమస్యలు ఇవి. ఈ మూడు నాలుగు సమస్యలు మనం సాల్వ్ చేసుకోగలిగితే ప్రజలకి ఏమీ అవసరం లేదండి. ప్రజలు వాళ్ళని వదిలేస్తే వాళ్ళు హ్యాపీగా బతుకుతారు.
వాళ్ళని అనవసరంగా చెడగొట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు అది చేసి వాళ్ళ మద్యం తాగిపిచ్చి వాళ్ళని వెనక తిప్పుకొని ఎండలు తిప్పి వాళ్ళు పడిపోయి హాస్పిటల్ పాలు ఎన్ని చేయాల్సిన అవసరం లేదు. ప్రజలకి అవసరమైన విద్య, వైద్యము, నీరు సదుపాయం ఇస్తే చాలండి. ఈ మూడు నాకు మనసులో ఉంది. నేను కమిషనర్గా పనిచేసేప్పుడు నేను నాకు నా బాగా గుర్తుంది, విద్య వైద్యం అనేది ఎంత ఇంపార్టెంట్. మీకేం అవసరం లేదండి, ఏది ఉచితంగా ఇవ్వలే, ఈ రెండు ఉచితంగా ఇస్తే చాలు. విద్య వైద్యం, విద్య ఇస్తే తెలివితేటలు వస్తుంది, వైద్యం ఇస్తే ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యమే మహాసౌభాగ్యము, మహా సౌభాగ్యము అందరికీ తెలుసు. కానీ ఎవరు ఎంతమంది ఆరోగ్యం ఉన్నారు? ఈ హాస్పిటల్ నేనే ఇరవై ఒక్క కోట్లు శాంక్షన్ చేశా కమిషనర్గా ఉన్నప్పుడు. అది ఇంతవరకు అది కంప్లీట్గా పూర్తి కావడం లేదు. ఇరవై ఒక్క కోట్లు నేను వచ్చి కమిషనర్గా ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోలేదు. మీకు పత్రికా ముఖంగా చెప్తున్నా, కావాలంటే ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ ఇక్కడున్న ఎంపీ కానీ నేను గవర్నమెంట్తో పోరాడి గవర్నమెంట్ నన్ను ఏమయ్యా నీ మీ ఊరికి ఇరవై ఒక్క కోట్లు శాంక్షన్ చేస్తున్నావు, ఆంధ్రప్రదేశ్ ఎవరికి శాంక్షన్ చేయలేదు అని మా మినిస్టర్ గారు అడిగి అడిగితే కూడా, సార్ మా ఊరు సార్ అది, మిమ్మల్ని తీసుకుపోతాను సార్ మా మినిస్టర్ గారికి చెప్పి ఇరవై ఒక్క కోట్లు ఆ హాస్పిటల్కి నేను శాంక్షన్ చేశాను. తోట హాస్పిటల్కి రెండు కోట్లు శాంక్షన్ చేశాను, వాకాడు హాస్పిటల్ రెండు కోట్లు నా చేతుల మీదుగా ఇంత శాంక్షన్ చేసింది. అది కూడా సరిగ్గా సద్వినియోగం కావడం. విద్య ఇవ్వండి పిల్లలకు, వాళ్ళు చదువుకున్న సస్తానికి మెయిన్గా ఎస్సీ ఎస్టీ ముస్లిమ్స్ మైనారిటీస్ చదువు లేక కార్పొరేట్ స్కూల్స్లో చదువుకోవాల్సిన అవసరం ఎంత? కార్పొరేట్ ఎల్కేజీ వాడు యాభై అరవై వేలు డొనేషన్ కడుతున్నాడు ఎల్కేజీ వాడు. ఇంకా ఇంటర్మీడియట్ వాడు లక్షలే. మీకు తెలుసు ఎంబీబీఎస్ ఇప్పుడు అంతా రెండు కోట్లు కడితే ఎంబీబీఎస్ సీట్ వస్తుంది. అంత కాస్ట్లీ చేసేసారు చదువుని. అంబేద్కర్ గారు ఫ్రీగా సర్వీస్ ఇవ్వండి, ఉద్యోగ ఎడ్యుకేషన్ ఇవ్వండి నాయన అని చెప్పి మనకు రాజ్యాంగం కల్పిస్తే ఆ రాజ్యాంగం తుంగలో తొక్కినారు వీళ్ళు. తొక్కి అన్ని ప్రైవేట్ కాలేజీలు, అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్, అన్ని ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్. దీనికి ఎవరు కారణం? ఒకసారి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు మినిస్టర్ గారు సీఎంగా ఉన్నప్పుడు నేను వాకాడులో పనిచేస్తున్నా, ఈ ఇష్యూ అయ్యే రిజైన్ చేశాడు ఆయన. అంత గొప్ప నాయకుడు ఆయన. ఇప్పుడు అలాంటి నాయకులు ఎక్కడ కనబడడంలే. నేదురుమల్లి జనార్దన్ గారు నాకు సీఎంగా ఉన్నప్పుడు నేను వాకాడులో పనిచేస్తున్నప్పుడు చాలా బాధతో ప్రైవేట్ హాస్పిటల్ మా కాలేజెస్ రావాలని తప్పించి అదేదో కోర్టు ఏదో యాంటీగా చెప్పిందని నేను ఆ టైంలో ఉన్నా, వాకాడులో వర్క్ చేస్తూ ఉన్నా. చాలా బాధాతత్వ హృదయంతో ఆయన రిజైన్ చేశాడు సీఎం పదవికి, హచ్చని ఇసిరి కొట్టాడు. అలాంటి నాయకులు ఇప్పుడు కనబడ్డంలే. నల్లపరెడ్డి చంద్రశేఖర్, మా ఊర్లో ఉన్న మా పెద్ద పెద్ద నాయకులు నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు ఈ రోడ్డు చుట్టుపక్కల రోడ్లన్నీ వేశారు. ఇప్పుడు రోడ్డు ఎవ్వరు ఒక ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ నేను ఈ రోడ్డు వేసాను అడే అనేవాడు లేడు. ఇవి అధ్వానమైన పరిస్థితుల్లో మనం గూడూరు ప్రజలు ఉన్నాం. ఈ గూడూరు ప్రజలని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంది. ఆ ఎమ్మెల్యే ఎవరైనా ఉండొచ్చు. రేపు నన్ను గెలిపిస్తా మాత్రము కాంగ్రెస్ తరఫున, కాంగ్రెస్తో మనం పోరాడబడలే. కాంగ్రెస్ ప్రతిదీ తెలుసు.
ఏ మూల ఏం జరుగుతుందో ప్రతిదీ తెలుసు కాంగ్రెస్ పార్టీకి. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఏం చేయాలో ప్రజలకు అవసరం ఏందో తెలుసు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఖచ్చితంగా మనకు ముఖ్యమైన వాగ్దానాలు కొన్ని ఉన్నాయి. తొమ్మిది వాగ్దానాలు మన మనం మన మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి షర్మిలమ్మ గారు చెప్పారు. ఫస్ట్ సొంతకము ఇది స్పెషల్ స్టేటస్ తీసుకొస్తారు. రాష్ట్రాన్ని విడగొట్టారు రెండుగా. హ్యాపీగా విడగొట్టడంలో బాగానే ఉంది. ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలమైన రాష్ట్రం ఇది. ఆంధ్ర తెలంగాణతో పోల్చుకుంటే ఆంధ్ర వెయ్యి రెట్లు గొప్పది. ఇక్కడ ఏ ప్రాబ్లము లేదు. ప్రాబ్లం అంతా రాజకీయ నాయకులతోని. దీనికి స్పెషల్ స్టేటస్ తెచ్చుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? స్పెషల్ ప్యాకేజ్ తెచ్చుకొని ఆయన హ్యాపీగా ఎంజాయ్ చేశారు. రెండోది, పోనీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి మాట అడగలేదు మోడీ గారిని. అడిగితే ఖచ్చితంగా ఇస్తారు వాళ్ళు. డిమాండ్ లేదు. డిమాండ్ లేకుండా ఎవ్వరూ మనకి ఏం చేయరు. అమ్మైనా సరే అడగైతే అన్నం పెట్టదండి. మనం అడిగితే కదా, అడగరు. రేపు కాంగ్రెస్ గెలిస్తే ఫస్ట్ పాయింట్, ఫస్ట్ సిగ్నేచర్ కూడా సరే స్పెషల్ స్టేటస్ ఏపీకి టెన్ ఇయర్స్. ఇది ఫస్ట్ డిమాండ్ మంది కాంగ్రెస్ తరఫున first demand special status. Special status ఏమొస్తుందని మీరు అను అందరూ అడగచ్చు, ప్రజలకు తెలియకపోవచ్చు. స్పెషల్ స్టేటస్ వల్ల మనం స్వర్గంలో ఉన్నట్టే, మన మీద ఎలాంటి పన్ను ఉండదు. ఇప్పుడున్న పెట్రోల్ నూట పదకొండు రూపాయలు పెట్రోల్ అమ్ముతా ఉంది, నలభై రూపాయలకి వస్తుంది పెట్రోల్. మనకి ఏ అంగడిలో చూసినా ట్యాక్స్లు, సిఎస్టీ, జిఎస్టీ, ఎలాంటి గవర్నమెంట్కు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లే. నువ్వు ఎంత ప్రొడక్షన్ ఉంటే ఆ ప్రొడక్షన్లో కూడా రిబేట్ కన్సెషన్ ఇచ్చి మనకు సేల్ చేస్తారు. మన ఆంధ్రప్రదేశ్లో సస్యశ్యామలమైన నీళ్లు దొరుకుతాయి, పొలాలు దొరుకుతాయి, ట్రాన్సాక్షన్స్ అన్ని ఫ్రీ ఉంటాయి, ట్యాక్స్ ఫ్రీ ఉంటుందండి. ప్లస్ ఫ్యాక్టరీస్ వస్తాయి, ల్యాండ్ ఇది అవుతుంది, ప్రజల యొక్క ఉద్యోగ ఇది ఇంప్రూవ్ అవుతుంది. ఎంతమంది యూత్ అంటే డిగ్రీ చదివి ఆ సచివాలయంలో ఐదు వేలకి పదివేలకి పనిచేస్తున్నారు. బీటెక్ చేసినవాడు ఉన్నాడు అక్కడ ఐదు వేలు పదివేలతో. ఇదేం ఘోరం అండి. ఒకప్పుడు మా చిన్నప్పుడు ఇంజనీరు డాక్టర్ అనేవాడు, ఇప్పుడు ఇంజనీరు ఐదు వేలకి ఎనిమిది వేలు పనిచేస్తారు సచివాలయం. మీకు తెలియదు, చాలా మంది నా దగ్గర ఉన్నారు. మా బంధువులు చేసి ఐదు వేలుగా ఆరు వేలుగా పనిచేస్తున్నాడు సచివాలయంలో. ఇంత ఘోరమా? ఇది చూస్తే ఎవరైనా చదువుతారండి డిగ్రీలు అంటే? చదవకూడదనే ఇది అర్థం. బీటెక్ చేసిన వాడు పదివేలకి కాంట్రాక్ట్ ఉద్యోగం చేసుకోమని బతకమని బీటెక్ చేసింది. ఇంత ఘోరమైన, ఇంతకంటే ఘోరమైన ఏం లేదండి. అందుకే రాజకీయ నాయకుడు చదువుకోవడంలే, వాళ్ళకి చదువు అంటే విలువ తెలియదండి. నేను ఎంఎస్ చేశాను, ఎంఎస్ చేసి డాక్టర్గా ముప్పై సంవత్సరాలు గవర్నమెంట్ సర్వీసెస్ చేసి వచ్చినాను. నాకు విలువ తెలుసు. చదువు అంటే ఎంత కష్టమో, అది ఎంత యజ్ఞ యజ్ఞము, ఎంత యుద్ధం అని నాకు తెలుసు. అది వచ్చింది అదండి. ఇక్కడ అడగదంటే ఏం లాభం అండి చదువు? చెప్పు, వాడు దేనికి పనికి వస్తాడంటే బీటెక్ చేసిన పిల్లడు చదివినాడు ఉద్యోగం ఇప్పించాల్సిన బాధ్యత గవర్నమెంట్ది కాదా? వాడిని పదివేల రూపాయలతో తీసుకొచ్చి సచివాలయంలో పెట్టారు. ఇంకెక్కడిదో వాడు వాడు ప్రైవేట్ దానిలో నానా చాకరీ చేస్తున్నాడు. మాకు తెలిసి చాలా మంది ఉన్నారు బీటెక్ చదివిన వాళ్ళు, డెంటల్ డాక్టర్స్ ఉన్నారు, ఎంబీబీఎస్ డాక్టర్లు ఉన్నారు. ఎక్కడండి వాళ్ళు? పాపం అందరూ డిప్రెషన్లో ఉన్నారు, ఉద్యోగాలు లేక. మీరేమో డబ్బులు కట్టి చదివిచ్చేశారు, ఒక్కొక్క ఎంబీబీఎస్ సీటు కోట్లు పెట్టి చదివించారు, ఉద్యోగాలు లేవు.
ప్రైవేట్ ఒక విలేజ్లో ఏమో వేకెన్సీస్ అలాగే ఉన్నాయి, ఫిలప్ చేయరు. చేసినా వాడికి ఉద్యోగాలు, వాడికి జీతాలు ఇవ్వరు సరిగ్గా. అస్తవ్యస్తం అయిపోయిందండి పరిపాలన, ధ్వంసం అయిపోయింది పరిపాలన. కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళు అందరూ, ముస్లిమ్స్ కానీ మైనారిటీస్ కానీ బడుగు బలహీన వర్గాలు కానీ గుండె మీద చేసుకుని బతికేవాళ్ళు. ఇప్పుడు అది లేదు, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి. మా జమీందారు ఇస్తేనే డబ్బు వాళ్ళకి, మా రెడ్డి గారు ఇస్తేనే మా పోవాలా, మాకు మా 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 ఊరు పెద్ద ఇస్తేనే వాడు హాస్పిటల్కి పోవాలా, వాళ్ళు ఇస్తేనే చదివించాలా. నేను విలేజ్లో చూసా, ఇరవై ఇరవై ఐదు విలేజ్లో చూసా. ముఖ్యంగా హరిజన వాడలు ఘోరాతి ఘోరం. ఇంటి ముందు పారుతూ ఉన్నాయి నీళ్లు, వాళ్ళు వాడుకున్న నీళ్లు ఇంటి ముందు పారుతున్నాయండి. వాళ్ళకి జబ్బులు నాకు ఏమవుతుంది? వాళ్ళు జబ్బులు వస్తే గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయా ఫెసిలిటీస్? ఎక్కడ ఉన్నాయి? సో ఇంత ఆవేశంగా మాట్లాడింది నన్ను క్షమించాలి పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు. గూడూరులో మాత్రము తప్పనిసరిగా అధికారం మార్చ మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాంగ్రెస్ పార్టీకి మీరు ప్రజలు అర్థం చేసుకొని కాంగ్రెస్కి ఓటు వేయండి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు నెలల్లోనే దీని గూడూరుని ఒక రూపురేఖలు లేకనే ఒక నిన్న మొన్నే చెప్పాడు చింతామోహన్ గారు. దీని విషయం అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం చెప్పుకుంటూ ఈ గూడూరు ప్రజలు కూడా నేను ఇంకొకసారి మనం చేస్తున్నాను, మీరు దయచేసి మంచితనానికి, అభివృద్ధికి మీరు ఓటు వేయండి. డబ్బులకి లొంగొద్దండి ప్లీజ్. డబ్బులు ఒక్కరోజు ఇస్తారు, మీకు ఇచ్చే డబ్బులు వెయ్యి రూపాయలు ఇస్తారు, మహా అయితే రెండు వేలు ఇస్తారు, ఒక క్వార్టర్ బాటిల్ ఇస్తారు. దయచేసి లొంగొద్దు, మిమ్మల్ని మీరు అమ్ముకోవద్దు ప్లీజ్. అంబేద్కర్ గారు మీకు ఓటు ఇచ్చింది గౌరవంగా బతకమని, అమ్ముకోమని కాదు. అంబేద్కర్ గారిని మర్చిపోవద్దు. మనం బ్రతుకుతున్నామంటే అంబేద్కర్ గారు చలవ వల్ల, ఆయన రాజ్యాంగం రాయబట్టే మనం ఇక్కడ బతుకున్నాం, మనిషి మనిషిగా బతుకుతున్నాం. ముస్లిం సోదరులు చాలా చాలా దీనాతి దీనస్థితిలో ఉన్నారు, అది బయటకు చెప్పలేని పరిస్థితి వాళ్ళకి. దయచేసి ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, బడుగు బలహీన వర్గాలు, బీసీ వర్గాలు కానీ అందరికీ నేను చేతులు జోడించి అడుగుతున్నాను, దయచేసి కాంగ్రెస్ను సపోర్ట్ చేయండి. కాంగ్రెస్ మీకు అండగా నిలుస్తుంది. Thank you so much.
ఇప్పుడు ఎలా ఉంటుంది?
ఇప్పుడు షర్మిలమ్మ ఎంట్రీతో, షర్మిలమ్మ మనకి తెలుసు, రక్తమే వైఎస్ రాజశేఖర.